హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి న్యూ ఇయర్ ముందు వ్లాగ్ అనమాట. న్యూ ఇయర్ ఒక టూ డేస్ ఉందనగా షూట్ చేసిన వ్లాగ్. ఈరోజైతే నేను ఇంట్లో కొంచెం క్లీనింగ్ పని అది పెట్టుకున్నానండి. మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. క్లైమేట్ అయితే కొంచెం కూల్గా ఉంది. నిన్నటి నుంచి కొంచెం వర్షాలు అవి తగ్గి కొంచెం తరపొచ్చిందండి. సో దానివల్ల అయితే డిసైడ్ అయ్యాను అనమాట, ఈరోజు ఇంకా క్లీనింగ్ కంపల్సరీ స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పి.
అందులో
ఆ కొన్ని డేస్ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ పిల్లలు నా దగ్గర లేరు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు చెప్పాను కదా. దానివల్ల నాకు ఇంకా కొంచెం మార్నింగ్ పని అయితే తగ్గింది. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించడం ఇదైతే లేదు కాబట్టి ఇంకా నేను ఈ పని అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ మన ఇంట్లో ఉండే మెయిన్ ఎక్కడ అంటే గజిబిజిగా ఉండేది, ఎక్కువ వర్క్ ఉండేది అంటే వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. అండ్ దానికంటే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ని అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా తీసేసానండి. నా దగ్గర ఎక్కువైతే ఏం లేవులేండి అంట్లు ఇవన్నీ కూడాని. చాలా వరకు ఇవన్నీ కూడా నేను తీసుకున్నవి అనమాట. ఇంతకుముందు అంటే అత్తయ్య వాళ్ళవి అన్నీ ఒకే ఇంట్లో ఉండేవి. సో ఇంకా దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది అనిపించి అవి క్లీనింగ్ చేయడము, సర్దడము, మళ్ళీ అవి ఎక్కడ ఉన్నాయి ఇవి ఎక్కడ ఉన్నాయి అంటే నాకు అంత గుర్తుండదు. అందుకని నాకు ఏవైతే కావాలో, నాకు అంటే మెయిన్ నావి ఏవైతే ఉన్నాయో అవే తీసుకున్నాను అనమాట. నాకు కావాలంటే మళ్ళీ కొనుక్కోవచ్చులే అని చెప్పేసి మినిమల్ ఉంటాయండి నా దగ్గర కిచెన్లో. ఎందుకంటే అందరిలాగానే నాకు ఉంటుంది, ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి, స్టీల్ సామాన్లన్నా ప్లాస్టిక్ డబ్బాలన్నా ఇష్టం అని చెప్పి. బట్ నేను ఆల్రెడీ కొంచెం వర్క్స్ ఇవి అవి అని హెడేక్గా ఉంటాను. అండ్ ఒక వస్తువు ఉన్నప్పుడు మన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే అది పర్ఫెక్ట్ ఉండాలి, లేదంటే తలనొప్పిగా ఉంటుంది. అంటే అది పర్ఫెక్ట్ లేదు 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 అనుకుంటానే ఉంటాము. సో అందుకని చెప్పేసి అంటే క్లీన్గా పెట్టుకోవాలి అనేది. బట్ అన్నీ ఉన్నప్పుడు మనం క్లీన్ చేయాలి అంటే మన వల్ల కాదు. సో అందుకని నాకు ఏవైతే అవసరమో అవన్నీ ఉంచుకున్నాను అనమాట. ఇంకా పెద్ద పెద్దవి బిందెలు గంగాళాలు అవైతే నా దగ్గర లేవు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానండి. కిచెన్లో అయితే ఆల్మోస్ట్ అయితే తీసేసాను. ఇంకా వాటిలోన కొన్ని కొన్ని సరుకులు అవన్నీ కూడా తీసి వేరే బౌల్స్లో అయితే పెడుతున్నాను అనమాట. అసలు భయం వేసేస్తూ ఉందండి. అలాగని చెప్పి వదిలేయాలి అంటే వదిలేయలేము, పండగ వస్తుంది కదా, ఇయర్లీ వన్సే కదా క్లీన్ చేస్తాము అని చెప్పి.
ఇంట్లో
పని అంటే ఇంట్లో మెయిన్ కాఫీ తాగడము అండ్ ఇంట్లో ఉండే రెగ్యులర్ నేను యూజ్ చేసే అంట్లు అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టేసుకున్నాను. లేదంటే అవి మిక్స్ అయిపోయాయి అనుకోండి, అవి ఇవి మొత్తం కలిసిపోతాయి అని. ఇక్కడ క్లీనింగ్ దగ్గర పెద్ద ప్రాసెస్ ఎక్కడుంటుంది అంటే అండి, తీసేసిన వాటిని మళ్ళీ యథావిధిగా పెట్టడం. అంటే ఇప్పుడు బాక్సెస్ ఉంటాయి, బాక్సెస్ ఓపెన్ చేసి క్లీన్ చేస్తాం కదా, వాటి మూతలన్నీ మిక్స్ అయిపోతాయి. దేని మూత ఎక్కడుందో అవన్నీ వచ్చే వరకు పెద్ద కన్ఫ్యూజన్ అనిపిస్తుంది. అవి సెట్ చేయడం సెట్ చేయడం అనేది మనకి తల ప్రాణం అనేది తోకలోకి వస్తుంది అనమాట.
అంత గజిబిజిగా అనిపిస్తుంది నాకు. ఆ బాక్సెస్ సెట్ చేసి సర్దడం అనేది చాలా ఎక్కువ పని అనిపిస్తుంది. ఈవినింగ్ అయ్యేసరికి నాకు అదే అనిపించింది. అంటే ఈ మూత దాందా దీందా అంటే ఇంకా ఆ డబ్బాలు, స్టీల్ బాక్సెస్ కొన్ని కొన్ని దానికి దీనికి పెట్టేసి టైట్ అయిపోయి మళ్ళీ మూతలు రాక ఇలా చాలా అయితే జరిగాయి అన్నమాట.
అవి పట్టక
సో ఇప్పుడైతే తీయడం బాగానే తీసాము. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం తీసి బయట వేసేసాము, క్లీన్ చేసేసారు. నేను క్లీన్ చేయట్లేదులండి, నేను చెప్పాను కదా నాకు ఇంట్లో హెల్ప్ చేస్తారు కదా, సో వాళ్ళైతే ఇద్దరు ఉన్నారనమాట. మన ఇంట్లో ఒకరు చేస్తే వేరే ఇంట్లో ఇంకొకరు చేస్తారు, ఇద్దరు సిస్టర్స్ అనమాట. వాళ్ళిద్దరు ఒకరొకరు సపోర్ట్ తీసుకొని అయితే కొంచెం వర్క్ చేస్తున్నారు. అన్నీ ఒకేసారి అయితే వేయలేదండి. చూసారు కదా అక్కడ కిచెన్లో ఏం లేవు, బట్ ఇన్ని వచ్చాయన్నమాట. ఇంకా మొత్తం కూడా వాళ్ళు అవి క్లీన్ చేస్తూ ఉంటే నేను సురేష్ గారు కిచెన్ మొత్తం కూడా శుభ్రం చేసాము.
అక్కడ తోమేటప్పుడు కూడా కొన్ని
ఉన్నాయి అన్నీ. ఇంకా కిచెన్లో మొత్తం తీసిన తర్వాత అంటే కొన్ని వేద్దాం అనుకున్నాను, ఇంకా వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి మొత్తం వేసేసేయండి అన్నారు. ఇంకా మళ్ళీ రేపెందుకు అలా అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే తీసేసానండి. చూడ్డానికైతే చాలా తక్కువ ఉన్నాయి, నా దగ్గర ఏం లేవనుకున్నాను, బట్ తీసిన తర్వాత ఎన్ని ఉన్నాయి. ఇంతకుముందు ఈ స్టీల్ కంటే ప్లాస్టిక్ ఎక్కువ ఉండేవి నా దగ్గర, బట్ అన్నీ తీసేసానండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ప్లాస్టిక్ వాడను అని చెప్పి మళ్ళీ ఎలా వచ్చి ఆ డీమార్ట్కి వెళ్తామా, అక్కడ కలర్ఫుల్గా ప్లాస్టిక్ బాక్సెస్ కనిపిస్తే మనకి స్టోరేజ్ అంతా గుర్తొస్తుంది. చింతపండుకి డబ్బా లేదు, ఉప్పుకి డబ్బా లేదు, జీలకర్రకి డబ్బా లేదు, స్టీల్వి పక్కన పెట్టేస్తాము, వీటిలో స్టోర్ చేయాలి అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఇన్ని వచ్చాయి ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మొత్తం ప్లాస్టిక్ అంతా తీసేసాను.
ఇంకా లోపల కూడా
కబోర్డ్స్ కరెంట్ లేదండి ఆరడానికి, ఇంకా కొంతసేపు అయితే వదిలేసామన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ తోమేసి మళ్ళీ పొడిగుడ్డ తీసుకొని నీట్గా తోమేసుకు తుడిచేసుకున్నాము. సో ఇంకా తర్వాత అయితే కరెంట్ లేదండి, ఇంకా అంట్లన్నీ క్లీన్ అయిపోయాయి. అండ్ వాళ్ళకి కూడా కొంచెం ఆ టిఫిన్స్ అవన్నీ పెట్టేసి దాని తర్వాత అయితే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. అంటే ఇంట్లో పనితో పాటే ఆ పని కూడా అనుకోకండి, పండగ పని కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగినట్లే నేను మనీ అయితే ఇస్తానులేండి. అంత అన్యాయంగా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకొని వాళ్ళ కష్టాన్ని తీసుకునేలాగా అయితే కాదు. నాదే నా చేతిలో ఉంటే నాదే కొంచెం పెడతాను, అలాగని వేస్ట్గా కూడా చెయ్యను. అలా ఉంటుంది నా మెంటాలిటీ. నా గురించి నేను చెప్పుకుంటున్నా. మోస్ట్లీ ఇన్ని సంవత్సరాల నుంచి మీరు నన్ను ఫాలో అవుతున్నారు కాబట్టి తెలిసే ఉంటుందిలేండి. ఇంక ఈ రోజైతే లంచ్లోకి నేను బిర్యానీ చేద్దాము అనుకుంటున్నా. అది కూడా ఏంటంటే మష్రూమ్స్ ఉన్నాయండి, అవి డేట్ అయిపో వస్తున్నాయి అనమాట. ఇంకా చేసేద్దాంలే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఈరోజైతే మష్రూమ్స్ బిర్యానీ చేస్తున్నా. కరెంట్ లేదని చెప్పాను కదా, ఇంకా సురేష్ గారిని అయితే మసాలా నూరేమని చెప్పాను. తను ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఆ టైంలోనే తనకి ఇచ్చాను. ఇంకా నేను లోపలికి వెళ్ళి కటింగ్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంది కదా, ఆ రోల్లో నేను ఒక స్పూన్ ఇచ్చానండి. ఆ స్పూన్తో నీట్గా చెయ్యి అంటే సురేష్ గారేమో చెయ్యి పెట్టి మొత్తం సగం కిందే పడేశారు. అక్కడ ఉండేదే కొంచెం మసాలా, దాన్ని మొత్తం ఆ రోట్లో నుంచి అటు తిప్పి ఇటు తిప్పి సగం కింద పడేశారనమాట.
బట్ తప్పదు కదా, హెల్ప్ కావాలి కాబట్టి తీసుకున్నాము.
ఇంకా తర్వాత
ఏది ఏమైనా కానీ వండుకోవాలి తినాలి అంటాం కదా, ఇంకా మష్రూమ్స్ డేట్ అయిపోతున్నాయి, వేస్ట్గా పడేయకూడదు అని చెప్పేసి ఇంకా చేస్తున్నా. నేను ఇంతకుముందు ఇది సెకండ్ టైం అండి ఇట్లాగా హైబ్రిడ్ అంటే బయట దొరికే మష్రూమ్స్తో వంట చేయడము. ఇంతకుముందు ఒకసారి ఒక one and half year two years back తీసుకున్నాను. బట్ అప్పుడు నాకు ప్రాసెస్ సరిగా తెలియలేదు. కర్రీ చేశాను, అది కూడా ఏంటంటే పైనుండే పీల్ తీయకుండా అలా చేశాను. బట్ అస్సలు నచ్చలేదు నాకు. ఈసారి కూడా అదే డిసప్పాయింట్మెంట్తో ఉన్నా, ఏమొస్తుందోలే అని చెప్పి. బట్ బిర్యానీ చేశానండి, అది కూడా ఒక వీడియో చూసి చేశానన్నమాట. పర్ఫెక్ట్ వచ్చింది. ఇంకా ఈ మష్రూమ్స్తో ఏమేమి రెసిపీస్ చేయాలి అనేది నాకు కామెంట్స్ చేయండి. నెక్స్ట్ నుంచి కూడా వీక్లీ వన్స్ కానీ అలాగే వీటిని కూడా యాడ్ చేస్తే పిల్లలకు కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది కదా. సో అలా అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు నచ్చింది, ఇంతకుముందు నచ్చలేదు కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళలేదు. బట్ ఇప్పుడు బాగా నచ్చింది ఆ బిర్యానీ కానీ. అండ్ ఆ మష్రూమ్ తింటుంటే కూడా మాకు ఎక్కువగా నాటు పుట్టగొడుగులు దొరుకుతాయి, మాది మాది విలేజ్ కాబట్టి అవే తిన్నాను. ఇవి ఏంటంటే నాకు నచ్చలేదు, అవి తిని ఇవి తిన్న తర్వాత చాలా డిఫరెన్స్ అనిపించింది, మష్రూమ్స్ ఎలా అంటారు వీటిని అని. బట్ ఇవి తిన్న తర్వాత ఆ ఫీల్ అయితే కొంచెం వచ్చిందనమాట. అంటే లాస్ట్ టైం నేను చేయడం అనేది పర్ఫెక్ట్గా చేయలేదు, దానివల్ల మిస్టేక్ వచ్చింది. నీట్గా కూడా పీల్ అంతా తీసేసి వాష్ చేశానండి. క్లీనింగ్ ప్రాసెస్ ఇది మీకు వీడియో షూట్ చేయలేదు. అంతా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. టూ ప్యాకెట్స్ ఉన్నాయండి. చూడడానికైతే కొంచెం ఎక్కువ ఉన్నాయిలే అనుకున్నాను, కానీ ఫ్రై చేసిన తర్వాత చాలా తక్కువ. కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి అట్లా ఆయిల్లో అయితే ఫ్రై చేశాను అనమాట. అంటే కొంచెం పచ్చివాసన ఏదన్నా ఉంటే పోతుంది అని చెప్పి డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, బట్ నాకెందుకు అలా చేయాలనిపించింది, అలా చేశాను. సో ఇంకా నా దగ్గర బిర్యానీ కోసం బౌల్ లేదండి, పెద్ద బౌల్ ఉంది, కాకపోతే ఇంకా చిన్న మీడియం సైజ్ అంటే ఒక టూ అండ్ హాఫ్ గ్లాస్ అలా కుక్ చేయడానికైతే లేదనమాట. రైస్ కుక్కరే ఉంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే టూ అంటే ఒక సిక్స్ గ్లాసెస్ అట్లా వన్ డే బిర్యానీ గిన్నె ఉంది, కానీ అది కూడా అల్యూమినియం, ఇది కూడా అల్యూమినియమే, కానీ మనకి కరెక్ట్గా కుక్ అవ్వాలి కదా. బిర్యానీ చేసేది టూ గ్లాసెస్ అయితే సిక్స్ గ్లాసెస్ గిన్నె పెట్టుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పి ఇంకా రైస్ కుక్కరే దొరికింది నాకు. ఒకవేళ కరెంటు ఉంటే రైస్ కుక్కర్ పెట్టేసేదాన్ని, బట్ కరెంట్ లేదు కాబట్టి ఇంకా రైస్ కుక్కర్ని డైరెక్ట్గా గ్యాస్ మీద అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా తప్పట్లేదు నాకు, తీసుకుంటాను ఈసారి ఏదైనా ఒక స్టీల్ బౌల్. అన్నీ ఉన్నాయి కానీ స్టీల్ బౌల్ ఇలా ఈ two and half glass three glasses ఉడికేదైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. చిన్న చిన్న ఉన్నాయి కానీ అవి స్టీల్ ఏంటంటే అంటే ఉన్నాయి, బట్ ఆ స్టీల్ ఏంటంటే కొంచెం పలచగా ఉంది. అలాంటి వాటిల్లో కుక్ చేసాము అంటే మాడిపోతుంది కదా. సో వీటి కోసం సపరేట్గా ఏదైనా ఒక బౌల్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదండి, వాళ్ళు కొంచెం వెరైటీస్ ఇలాగా అంటే వెజిటబుల్ బిర్యానీస్ కానీ టమాటా రైస్ కానీ ఇలాగ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి మనం చేయాలి, తప్పదు. ఇంకా mushroom Biriyani మా రుత్వికి పిచ్చి అనమాట బిర్యానీస్ అంటే, వాళ్ళ డాడీ లాగా.
ఇంకా అందుకని చేస్తూ ఉండాలి రే అప్పుడప్పుడు అయినా కానీ. ఇంకా అందుకని బౌల్ ఒకటి తీసి పెట్టుకుంటే నాకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఫస్ట్ బిర్యానీ మసాలా, అలాగే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అన్నీ వేసేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయితే ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ కరెంట్ లేదని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా చాలా తక్కువ ఉండే, ఉన్న దాంట్లోనే చేశాను. సో దాంట్లోనే చాలా ఫ్లేవర్ వచ్చిందండి, పర్ఫెక్ట్గా కుదిరిందనమాట బిర్యానీ అనేది. నేను చేసిన వాటిల్లో వన్ ఆఫ్ the best అనిపించింది అనమాట. ఎన్ని రోజులు కొన్నిసార్లు పాడైపోయింది అంటే వేస్ట్ చేసేలాగైతే ఎప్పుడు కుక్ చేయనులేండి. కొన్ని కొన్ని టైమ్స్ అంటే బిర్యానీస్ కానీ ఇలాంటివి కొంచెం జాగ్రత్తగానే చేస్తాను, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు దాని మీద బాగా ఇష్టపడతారు కాబట్టి.
ఇంకా కొన్ని కొన్నిసార్లు
తాలింపులు మాడడం, కూరలు కొంచెం మాడడము, అలాగే రైస్ మాడటం, మెయిన్ పాలు ఇంకిపోవడం అయితే చాలా దగ్గరలో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూసినప్పుడు అర్థమైంది అనమాట. బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా, మసాలాలు కూడా చాలా తక్కువ పట్టిందండి, టేస్ట్ కూడా చాలా బాగుండింది. చూస్తుంటేనే మీకు కూడా అర్థమవుతుంది కదా, బాగుండింది. ఆయిల్స్ కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మెయిన్ మష్రూమ్స్ అయితే నాకు భలే నచ్చాయండి, తినాలి అనిపించింది అనమాట నాకు కూడా మళ్ళీ అయినా అంత బాగున్నాయి మష్రూమ్స్ అనేది. ఇది తిన్న తర్వాత మష్రూమ్స్ కూడా నాకు కొంచెం ఫేవరెట్ అనిపించింది. బాగా అంటే చేసే విధానాన్ని బట్టే మనకు ఉంటుంది కదా, సో పర్ఫెక్ట్ చేశాను కాబట్టి బాగుండింది అనమాట. ఇంకేదైనా రెసిపీస్ చెప్తే నేను నెక్స్ట్ టైం కూడా ట్రై చేస్తూ ఉంటాను. పిల్లలకి కూడా అన్నీ పెట్టాలి అండ్ నేను కూడా అన్నీ ట్రై చేయాలి అనుకుంటున్నాను కాబట్టి. ఒకప్పుడు పాలు ఉన్నాయి కదండి, పాలు అయితే ఒక గ్యాస్ మీద, అంటే గ్యాస్ మీద రెంట్ హౌస్లో ఉన్నాము, అక్కడ గ్యాస్ మీద పెట్టేసి బయటకు వెళ్ళిపోయామన్నమాట సురేష్ గారు నేను మర్చిపోయి. సో నేను ఇంటికి వచ్చేసరికి ఎక్కడికో వెళ్ళామండి, చాలా దూరం వెళ్ళాము టౌన్లోకి. అక్కడికి వెళ్ళిన తర్వాత గ్యాస్ ఆపానా ఆపలేదా, ఆపానా ఆపలేదా అని చెప్పి అప్పుడు ఎందుకు గుర్తొచ్చిందో గుర్తొచ్చింది. బట్ బాగా థింక్ చేస్తే ఆపనట్లే గుర్తుండింది అనమాట. పరిగెత్తుకుంటూ వచ్చామండి. అప్పటికే దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ దగ్గర వన్ అవర్ దాకా అవుతుండింది. ఇంకేముంది ఇంట్లో ఏదో ఒకటి జరిగిపోయి ఉంటుంది అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాము. బట్ అక్కడ చూస్తే ఏం కాలేదు, గిన్నె బాగా మాడిపోయి పొగ వచ్చేసింది అనమాట. ఆ స్మెల్ పోవడానికైతే నాకు త్రీ డేస్ ఫోర్ డేస్ పట్టిందండి, అంత స్మెల్ వచ్చేసింది. పక్కింటి వాళ్ళకి కూడా తెలిసిందంట, కానీ ఎక్కడో ఏమో అనుకుంటున్నారు. కానీ మనకేంటంటే కొంచెం రోడ్ సైడ్ ఉండేది కాబట్టి ఆ స్మెల్ అంతా ఎక్కువ అవతలికి వెళ్ళిపోయింది.
ఇంకా మంచిగా బిర్యానీ తినేసి ఇంకా త్రీ త్రీ థర్టీ నుంచి అయితే సర్దడం స్టార్ట్ చేసామండి.
పక్కన ఇంటికి అట్లా వెళ్ళలేదన్నమాట, కింద ఓనర్స్ ఇంటికి కూడా వెళ్ళలేదు.
ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట.
వెళ్ళుంటే ఇంకంతే పని అనమాట. క్లీన్ చేసేటప్పుడు కూడా కొంచెం ఈజీగానే ఉంటుంది, ఆర్గనైజ్ చేసే చేసేటప్పుడు ఉంటుందండి మెయిన్. చెప్పాను కదా చూడండి, ఇక్కడ ఏ బాక్స్ మూత ఎక్కడుందో, ఏ బౌల్ ఎక్కడుందో, మళ్ళీ వీటిని ఎక్కడ సెట్ చేసుకోవాలో నాకు కన్వీనియంట్గా ఉండటానికి ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్ అనమాట. దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి. అది కూడా నాకు సురేష్ గారు హెల్ప్ చేయడం వల్ల. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అల్యూమినియం అవి ఉంటే తీసేసి బై పైన ఇంకా వీటిల్లో కూడా కొన్ని తీసేసాను. తీసేసి పైన పెట్టేసి నాకు రెగ్యులర్గా ఏవైతే అవసరం అవుతాయో వాటినే పెట్టుకున్నానండి. ఇంకా మిగిలినవన్నీ కూడా పైన పెట్టేసుకున్నాను. ఆర్గనైజ్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. నేను పైన క్లీన్ చేయలేదండి, ఫస్ట్ లోపల ఒక్కటే క్లీన్ చేసుకున్నాను. ఇంకా కూడా కొన్ని ర్యాక్స్ ఉన్నాయన్నమాట. నేను స్పూన్స్ పెట్టుకునే ట్రే, అలాగే టీ గ్లాసెస్ పెట్టుకునే ట్రే ఉంది, ప్లేట్స్ పెట్టుకునే ట్రే అవి ఉన్నాయి కదా, టాండమ్ బాస్కెట్స్, అవి సపరేట్ ఉన్నాయి. అవి ఇంకా నెక్స్ట్ డే అయితే క్లీన్ చేసుకుంటా. ఆ త్రీ ఉన్నాయి, అవి అన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి చిమ్నీ అండ్ ఆ పైన అంతా కూడా లోపల ఇంకా మనం కదిలించాం కాబట్టి పైన అయితే ఒకేసారి తుడిచేసుకుందాము ఇల్లు మొత్తం అనుకుంటున్నాము. లోపల ఉండేటివి ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి. ఈవెన్ బెడ్రూమ్లో క్లీన్ చేసుకున్న బట్టలన్నీ సర్దేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత పైన అంతా క్లీన్ చేసుకుందాము అని అనుకుంటున్నాము. సో ఇంక ఇవన్నీ సర్దుకున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే షాక్ అవుతారనమాట. నా దగ్గర ఉన్న గ్రాసరీ చూడండి ఎంత తక్కువ ఉందంటే అన్ని డబ్బాలు ఖాళీ అండి, అన్నీ అలా పెట్టేసున్నా. ఇవి వచ్చేసి నేను లాస్ట్ టైం వాల్ స్టిక్కర్, అంటే నాకు కిచెన్లో ఒక వాల్ ఉంది ప్లెయిన్గా, అదేంటంటే ఎక్కువ మాస్తూ ఉంటుందండి. ఆ వాల్కి అంటిద్దామని తెచ్చుకున్నాను, కానీ అది కొంచెం గజిబిజిగా ఉంటుంది అని చెప్పేసి ఈ సెల్ఫ్ల్లో వేసేసాను. అదే చెప్తున్నా, ఇక్కడ మీరు చూడండి ఎంత వరస్ట్గా ఉందో నా కిచెన్ అనేది. ఒక్క సామాన్ అంటే ఒక్క గ్రాసరీ లేదు. దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అయిందండి నేను సామాన్లు అవి తీసుకొచ్చి. అంటే ఇక్కడిక్కడే ఎలా తింటున్నారు ఎలా చేస్తున్నారు అనుకోవచ్చేమో, ఇక్కడిక్కడే ఒక వన్ కేజీ అలా తెచ్చుకోవడము అంటే టైం సెట్ అవ్వట్లేదు. సురేష్ గారు అసలు తీసుకెళ్ళట్లేదు అనమాట డీమార్ట్కి. నాకేంటంటే బయట కూడా తీసుకోవచ్చండి, ఇంకా త్రీ కేజీస్ ఫోర్ కేజీస్ అలా తెచ్చుకొని అవి మళ్ళీ నాకు గుర్తుండవు. వాటిని ఏంటంటే పురుగులు పట్టేలాగా చేసి పడేసి ఇలాగా కొన్ని కొన్ని ఒక టూ ఇయర్స్ నుంచి ఇలాంటి మిస్టేక్స్ ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ వేస్టేజ్ అయిపోతుంది. దానివల్ల తెచ్చుకోవట్లేదు. ఎలాగో ఒక మంత్లీ వన్స్ అయితే డీమార్ట్ సైడ్ అలా వెళ్తూ ఉంటాం కాబట్టి నాకు కావాల్సిన ఆ వన్ మంత్కి సరిపడైతే తెచ్చుకునేదాన్ని. బట్ ఇక్కడ త్రీ ఫోర్ మంత్స్ నుంచి బయటికి వెళ్ళట్లేదు కాబట్టి, అంటే సామాన్లు తెచ్చుకోవడం ఇదేం జరగట్లేదు కాబట్టి డబ్బాలు మొత్తం ఖాళీ ఉన్నాయి. ఇంకా కొన్ని పైన ఉన్నాయిలేండి, అవి సర్దాలి. బిర్యానీ బాక్సెస్ ఏదో కొన్ని ఉన్నాయి, అవి కూడా అవి పైకి షిఫ్ట్ చేసి ఇక్కడ రెగ్యులర్వి కొన్ని పెట్టుకోవాలి అనుకుంటున్నా. ఇంకా పైన ఏంటంటే బాక్సెస్ ఉన్నాయండి, అంటే బాక్సెస్లో ప్యాక్ చేసి పెట్టున్నాం అనమాట కొన్ని సామాన్లు. సో వాటిని కూడా దించేసి జస్ట్ అలా క్లీన్ చేసి పైన పెట్టేసుకుంటాము. ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. షుగర్ ఉంది, కాఫీ పొడి, టీ పొడి, ఇవి మాత్రం కంపల్సరీ ఉంటాయి. కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి.
హలో అండి. సో ఫైనల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పనితోనే సరిపోయిందండి. ఇంకెలాగో మాకు కరెంట్ ఉండట్లేదు అని చెప్పాను కదా, సో దానివల్ల ఇంకా ఈ పనికి కొంచెం ఇంకా ఎంబ్రాయిడరీ మిషన్స్ స్టార్ట్ చేయలేదు కాబట్టి కొంచెం నేను పీస్ఫుల్గా ఈ పని అయితే కంప్లీట్ చేసుకోగలిగాను వన్ బై వన్ అనేది. లేదంటే ఈ పని ఆ పని అన్ని పనులు అంటే గందరగోళం అయిపోయి సాయంత్రానికి నా బ్రెయిన్ పనిచేయదు అనమాట. అంత ఎక్కువ ఓవర్ స్ట్రెస్ అయిపోతూ ఉంటాను. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే నేను చూపించడానికి రీజన్ ఏంటి అంటే అండి, ఒక అమ్మాయి బాధ్యతలు తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి నాకు రీసెంట్ టైమ్స్లో బాగా ఏంటంటే ఏదైనా కానీ మినిమల్గా చేస్తేనే బాగుంటుంది, ఓవర్గా చేస్తే సిచ్యువేషన్ చివరికి వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. ఒకప్పుడు నేను చాలా ఎక్కువ వర్క్ చేసేదాన్ని, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీరు నన్ను చూసినట్లయితే. కానీ అప్పుడే చాలా యాక్టివ్ ఉండేదాన్ని అంత వర్క్ చేసినా. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే అండి, కొంచెం ఓవర్ స్ట్రెస్ తీసుకోవడము, ఇంట్లోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఒక ప్రాబ్లం మీద ఒకటి రావడము, దానివల్ల ఏంటంటే బాగా మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను. అది కొంచెం ఇబ్బంది అనిపించింది. అప్పటి నుంచి ఇంకా డల్ అయిపోయాను. వర్క్ హెవీ అయితే ఏం కాదండి, వర్క్ దీనికి మించి డబుల్ వర్క్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఒక డేలో అంటే ఒక వన్ మంత్కి నేను fifty videos అలా fifty videos sixty videos పెట్టేదాన్ని. అప్పుడే అర్థం చేసుకోండి ఎంత బ్రెయిన్ వర్క్ ఎంత స్ట్రెస్ ఉండేదో. బట్ ఇప్పుడు ఏం చేయట్లేదు, మీరు చూసినట్లయితే వీడియోస్ కూడా పెట్టట్లేదు, కొలాబరేషన్స్ ఏం లేవు. ఇంకా చేసేది మిషన్ ఎంబ్రాయిడరీ, దాంట్లో కూడా సురేష్ గారు సగం వర్క్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే నేను ఆ స్ట్రెస్ అనేది అప్పట్లో కొంచెం ఓవర్గా వర్క్ చేయడమో లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావమో తెలియదు, కానీ చాలా డల్ అయిపోయాను. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎక్కువ వర్క్స్ తీసుకోవడం కానీ, అంటే ఎక్కువ వర్క్స్ పెట్టుకోవడం కానీ, అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఎక్కువ మన ఏ దేనికి కూడా ఓవర్గా కనెక్ట్ అవ్వకూడదండి. సో ఇప్పుడు నాకు ఎంత కావాలో అంతవరకే నేను చేసుకుంటున్నాను వర్క్ కానీ ఏదైనా. అండ్ మినిమం అంటే నా అంటే నాకంటే ఎవరు ఎక్కువ కాదు. సో నా లైఫ్ ముందు చూసుకొని అండ్ పిల్లల గురించి, నా హస్బెండ్, ఇల్లు, దాని తర్వాత ఎవరైనా అంటే ఉంటారు. నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏదో ఇది చేయకపోతే మంచి, ఇది చేస్తే చెడు అనే లాగా కాదు. ఒక్కొక్కసారి నేను కొంచెం బిజీలో ఉండి కాల్స్ రిప్లై ఇవ్వలేను, మెసేజెస్ రిప్లైస్ ఇవ్వలేను. అలాంటప్పుడు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అనుకోండి, ఈ అమ్మాయికి పొగరు కావాలని రిప్లై ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి నేను ఆన్లైన్కి వెళ్తానండి మెసేజెస్ అవి ఉన్నప్పుడు. సో ఆ టైంలో ఏంటంటే ఇప్పుడు బిజినెస్ కాబట్టి ఒక నాలుగైదు వర్క్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి రిప్లై ఇచ్చేసి ఇంకా ముందు వాళ్ళది మర్చిపోతాను అనమాట. ముందో వెనుక అయిపోతూ ఉంటాయి, చాట్స్ కొంచెం ఎక్కువైపోతూ ఉంటాయి, కాల్స్ చేస్తూ ఉంటారు. మళ్ళీ రీకాల్ చేయడానికి ఏంటంటే నాకు కొంచెం మతిమరుపు, మీకు చెప్తూనే ఉన్నా. సో నేను కావాలని ఏదో ఈగో ఇవన్నీ నా దగ్గర ఉండవు. సో నా టైమింగ్స్ అనేవి సెట్ అవ్వక అండ్ నా బ్రెయిన్ నాకు కొంచెం సపోర్టివ్ లేక అండ్ ఆలోచించి కొంచెం ఫ్రీగా కూర్చొని తర్వాత చేద్దాంలే, నా ఫ్రెండే కదా అర్థం చేసుకుంటుంది, మా సిస్టరే కదా అర్థం చేసుకుంటుంది, ఇప్పుడు నేను అర్థం చేసుకున్నట్లు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అని అనుకుంటాను. బట్ వాళ్ళు అపార్థం చేసుకున్నప్పుడు ఇంకా నాతో ఉండరనమాట. అది మెయిన్ థింగ్ ఇక్కడ జరిగేది. సో చాలామంది ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది, నేనైనా అలానే ఫీల్ అవుతాను, బట్ నా పరిస్థితిలో ఉండి చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది నేనేంటి, అమ్మాయి ఎంత స్ట్రెస్ తీసుకుంటుంది, ఎలా ఉందో పరిస్థితి అని చెప్పి. సో అది ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మెయిన్ కొంచెం ఏంటంటే ఎఫెక్ట్ ఎక్కువ పడిందండి, ప్రాబ్లమ్స్ అవి. సో దానివల్ల కొంచెం ఎందుకో ఓవర్ స్ట్రెస్ అయిపోయాను. బట్ ఓకే, అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఏం లేదండి, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు నాతో ఉన్నారు, అర్థం చేసుకో అర్థం చేసుకోని వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ నాకు మినిమం ఎంత అయితే వర్క్ కావాలి, నేను ఎంత చేయగలను, సో నాకు ఎంత అమౌంట్ అవసరమో అంతవరకే పని చేసుకుంటున్నా, మిగిలిన టైం రెస్ట్ తీసుకుంటున్నా, పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నా, పిల్లలకి నేనే మంచిగా వండి పెట్టుకొని వాళ్ళని చూసుకుంటున్నా. ఒక వన్ టూ మంత్స్ నుంచి నన్ను నేను చేంజ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి అమ్మాయికి కూడా తెలుసుకోవాలి, దాంతో అంటే ఆ సుఖంతో పాటు కష్టాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి ఏదైనా కానీ లిమిటెడ్గా చేసుకుంటూ వెళ్ళండి. సో ఇదన్నమాట, ఇది చెప్పాలనిపించింది. అంటే మార్నింగ్ నేను చూసి అసలు ఏంటి ఇల్లు ఖాళీ, ఇల్లు అంటే క్లీన్ చేస్తూ ఉంటే ఎంత వరస్ట్గా ఏ సంవత్సరం కూడా క్లీన్ చేయలేదన్నమాట. ఇంట్లో గ్రాసరీ అనేది ఇంత కూడా లేకుండా అసలు ఏం సంసారం అనిపించింది నాకు. అసలు ఏం లేకుండా మనం ఏం సంసారం చేస్తున్నాం ఇక్కడ అనిపించింది అనమాట. అంటే అసలు ఏం లేవు అక్కడ మీరు చూసినట్లయితే. సో ఒకప్పుడు ఆ స్టీల్ ఉన్నాయి కదా పెద్ద పెద్ద టిన్స్, వాటి నిండా ఫుల్ చేసి పెట్టుకొని గుర్తుండేది. ఇప్పుడు ఉన్నవి కూడా గుర్తుండట్లేదు. ప్యాకెట్స్ తెస్తారా, అవి కింద పెడతాను, మర్చిపోతాను. కారం లేదండి మళ్ళీ తీసుకురండి అని చెప్తా, మళ్ళీ షుగర్ లేదు తీసుకురండి అంటే కింద ప్యాకెట్స్ అలానే ఉంటాయి. సో అట్లా కొంచెం గజిబిజి గజిబిజిగా అయిపోయింది. మెయిన్ థింగ్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే, బట్ అదే ఓవర్ స్ట్రెస్ అది. సో ఇప్పుడైతే ఇంక అన్నీ సెటిల్ చేసుకుంటూ మినిమం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో మీకు కూడా ఎందుకో చెప్పాలనిపించింది అందరికీ. కొంతమంది కూడా అంటూ ఉంటారు ఇంతకుముందు అనిత వేరు, ఇప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడతావు అని చెప్పి. బట్ సమాజాన్ని బట్టి మనం కూడా కొంచెం థింక్ చేసుకుంటూ వెళ్ళాలే కానీ ఏది నోటికొస్తే అది మాట్లాడామనుకోండి వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. ఇంతకుముందు అది జరిగింది అనుకోండి, వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు అని చెప్పి వీడియో తీసి పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, వాళ్ళ సిచ్యువేషన్స్ కొంచెం మెచ్యూరిటీ వచ్చిందనమాట. ఇంతకుముందు మెచ్యూరిటీ లేకుండా బిహేవ్ చేసేదాన్ని కొన్ని కొన్ని, అది మీకు నచ్చేది జెన్యూనిటీ అని. ఇప్పుడు కూడా నేను అలానే ఉన్నాను. బట్ ఎవరి సిచ్యువేషన్స్ ఎవరు, ఇప్పుడు నేను కూడా ఆ పరిస్థితుల్లో ఉండొచ్చు. ఇప్పుడు నా ఇల్లు కొన్ని కొన్నిసార్లు గందరగోళంగా ఉంటుంది, మీరే అంటూ ఉంటారు ఏంటి ఇల్లు పెట్ ఏంటి ఇల్లు అలా పెట్టావు అని. బట్ అక్కడ ఏం జరుగుతుందంటే ఆ సిచ్యువేషన్ నాకు ఏదో ఒక ప్రాబ్లం ఉండొచ్చు, నా హెల్త్ బాగాలేకపోయి ఉండొచ్చు, సో దాన్ని నేను అలా వదిలేసి ఉండొచ్చు, ఇక్కడ ఒక టవల్ పడేస్తాను. సో అలాగే ఒకరిని ఎప్పుడు మనం జడ్జ్ చేయకూడదండి వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి. అలాంటి కొన్ని రియలైజ్ అయ్యాను కాబట్టి నాలో మీకు చేంజ్ కనిపిస్తుంది అంతే.